అంటే భగవంతుడు ఆ పదార్థాన్ని చూస్తాడు. స్వామివారు ఆ పదార్థాన్ని చూస్తే అతడి కళ్ళల్లో నుంచి శక్తి కొంత ఆ పదార్థంలో చేరి అది అమృతంగా మారి మనల్ని ఉద్ధరిస్తూ ఉంది. భగవత్ ప్రసాదంగా మనం స్వీకరిస్తూ ఉన్నాము. అంటే మరి అగ్ని అగ్ని చేరింది కదా, చూపు స్వామివారి చూపు అందులో పడ్డదంటే అగ్ని చేరింది కదా, శక్తి పుంజుకున్నాం కదా
సమర్పించేటప్పుడు కూడా మనం హారతి ఇస్తాం, అక్కడ కూడా మనకి అగ్ని అనేది ఉంటుంది.
అగ్ని. ఇక్కడ హారతి ఇచ్చేది అన్నారు కాబట్టి ఇంకో విషయం చెప్తాను. హారతిని చాలామంది దండం పెడతారు. ఇప్పుడు ఉదాహరణకి దేవాలయంలో అర్చకుడు స్వామివారికి అమ్మవారికి హారతి ఇచ్చారు.
ఉమ్.
ఇచ్చిన తర్వాత ఇలా ప్రజలకు చూపించేటప్పుడు, భక్తులకు చూపించేటప్పుడు కొంతమంది కళ్ళకద్దుకుంటారు, కొంతమంది వచ్చేసి దండం పెడతారు.
ఉమ్.
దండం పెట్టడం అనేది తప్పు పద్ధతి నా దృష్టిలో. ఇది ఎందుకు అంటే స్వామివారికి లేదా అమ్మవారికి దిష్టి తీస్తున్నారు అని చెప్తారు. ఎట్టి పరిస్థితుల్లో అది దిష్టి కాదు, నేను నిరూపించగలను కూడా ఈ విషయంలో. దిష్టి కాదు. భగవంతుడికి మనం ఇచ్చేటువంటి హారతిలో ఏమవుతుందంటే అగ్ని ప్రతిదీ స్వీకరించగలదు. నువ్వు ఏది వేసినా అగ్ని స్వీకరిస్తుంది, అవునా కాదా?
అవును అవును, పవిత్రం అవుతుంది అనే భావనతో మనం అగ్ని అగ్నిలోనే ఆహుతి చేస్తాం.
కదా ఇస్తాం కదా, ప్రతిదీ స్వీకరిస్తుంది కదా.
అవును
మరి భగవత్ శక్తి కూడా హారతి స్వీకరిస్తుంది కదా, అవునా?
ఉమ్, అవును.
భగవత్ శక్తి హారతి స్వీకరిస్తే ఆ హారతిని మనం కళ్ళకు అద్దుకుంటాం. కళ్ళు అగ్నితత్వం మళ్ళీ మనకి.
ఉహు.
అంటే స్వామివారి శక్తి ఈ కర్పూర హారతిలోకి వచ్చి ఆ కర్పూర హారతిలో ఉన్నటువంటి ఆ స్వామివారి శక్తిని కంటి ద్వారా లోపలికి పంపించుకుంటాం.
ఉమ్.
అంటే భగవత్ శక్తిని మనం పంపించుకుంటున్నాం. ప్రత్యక్షంగా మనం స్వామివారి శక్తిని మనలో నింపుకోలేక ఈ విధంగా తీసుకుంటున్నాము.